ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ తప్పనిసరి. పీఎం పాలెం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఎన్ సాయి. వాహనదారులు ప్రయాణించేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పీఎం పాలెం ట్రాఫిక్ సిఐ ఎన్ సాయి సూచించారు. ఈ సందర్భంగా సిఐ సాయి మాట్లాడుతూ, ద్విచక్ర వాహనం మీద ప్రయాణించేటప్పుడు హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణాన్ని కాపాడుతుందని అన్నారు. అలాగే యువత మద్యం సేవించి వాహనం నడపడం ద్వారా ఎంతో మంది తమ ప్రాణాలను సైతం పోగొట్టుకుంటున్నారని అన్నారు. ఈ సంక్రాంతి సమయంలో కుటుంబ సభ్యులతో తమ ఊర్లకు వెళ్లేటప్పుడు ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ వెళ్లాలని వివరించారు.
N Sai, Visakhapatnam city PM Palem traffic inspector. ముఖ్యంగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ వారు ప్రజలందరికీ, వాహనదారులకు తెలియజేయండి ఏమనగా, మెయిన్ టూ వీలర్స్ అందరూ హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే గత 6 నెలల్లోనే చాలా ఎక్కువ మంది చనిపోయారని కోర్టులు కూడా సీరియస్గా గౌరవ కోర్టులు తెలియజేశారు. కాబట్టి హెల్మెట్ ఉంటే మనకి పునర్జన్మ లభించినట్టు అనమాట. చాలా కేసులు అనుకోండి, హెల్మెట్ ఉన్న వాళ్ళందరూ లైఫ్ సేవ్ అయ్యింది, బతికారు, ఏవో చిన్న చిన్న ఇంజరీస్ అయ్యాయి. కాబట్టి హెల్మెట్ పైన చాలా సీరియస్గా డ్రైవ్ చేయవలని ప్రజలందరూ సహకరించి హెల్మెట్ ధరించాలి. అలాగే హెల్మెట్ ధరించకపోతే వాళ్ళకి 3 నెలలు first time driving licence suspend చేస్తారు. అదే వ్యక్తి మరలా సెకండ్ టైం కూడా హెల్మెట్ లేకుండా చేస్తే ఆ వెహికల్ సీజ్ చేయబడుతుంది చట్ట ప్రకారము. కావున ప్రజలందరూ హెల్మెట్ ధరించి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలని సిటీ పోలీస్ తరఫున ప్రార్థిస్తున్నాం. అలాగే వాహనదారులు వాళ్ళ విలేజ్లు ఈ పండగ సీజన్లో వెళ్తారు కాబట్టి చాలా స్లోగా అన్ని జాగ్రత్తలు తీసుకుని హెల్మెట్ ధరించి మీ ఇళ్లకు క్షేమంగా చేరి మీ కుటుంబ సభ్యులతో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటారని. అలాగే ముఖ్యంగా బండి వాహనదారులు అందరికీ తెలియదు, మెయిన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, హెల్మెట్ పెట్టాలి, బండికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇది విశాఖపట్నం సిటీ తరఫున తెలియజేస్తున్నాం. అలాగే main drunk and drive, drunk ఏదో సరదాగా అందరూ ఫ్రెండ్స్తో తాగి చేస్తారు, కానీ దాని వలన ఇంకొకరికి, ఇతరులకి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాహనదారులు ముఖ్యంగా కార్లు, ఆటోలు, టూ వీలర్లు ఏదైనా కానీ డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దండి. డ్రంక్ సరదా ఉంటే ఇంటి దగ్గర డ్రంక్ చేసుకోవాలని, రోడ్డు మీదకి డ్రంక్ తో రాకూడదని మేము మరీ మరీ తెలియజేస్తున్నాం. మరొకసారి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, హెల్మెట్ వీర్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ హెల్మెట్ ధరించి మిమ్మల్ని మీరు సేఫ్గా చూసుకుంటారని విశాఖపట్నం కమిషనర్ వారి తరఫున, విశాఖపట్నం సిటీ తరఫున అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ప్రార్థిస్తున్నాం. వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you all.